సో స్విగ్గీ, జొమాటో, ఇన్స్టామార్ట్, బ్లింకిట్ ఇలాంటి వాళ్ళు 10 నిమిషాల డెలివరీ అని ఒక వ్యవహారాన్ని మొదలుపెట్టారు. సో డెలివరీ బాయ్స్ 10 నిమిషాల లోపే ఇంటి ముందు వాళ్ళకి కావాల్సిన సామాన్లు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన అన్ని డెలివరీలు చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ ప్రాణాలకి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఈ డెలివరీ తొందరగా చేయాలన్న ఉద్దేశంతో చాలా ఫాస్ట్ ర్యాష్ డ్రైవింగ్ చేయటం, ఈ ర్యాష్ డ్రైవింగ్ వల్ల ఏమవుతుంది అంటే యాక్సిడెంట్ జరగటం, అటు రెండు వైపులా ప్రాణహాని జరగవచ్చు, లేదా కాళ్ళు చేతులు ఎరగటం కావచ్చు, ఎన్నో ఇంజురీస్ అవుతూ ఉన్నాయి, గాయాల పాలవుతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఆ కంపెనీస్ పట్టడం లేదు. మొత్తం మీద అయితే కొంత పోరాటాన్ని చేశారు డిసెంబర్ మంత్లో. సో ఓవరాల్గా కేంద్ర ప్రభుత్వం ప్రతిస్పందించింది, ఇది బ్యాన్ చేసింది. సో ఇమీడియట్గా జొమాటో డిక్లేర్ చేసింది, మేము 10 నిమిషాల డెలివరీ తీసేస్తున్నాం అన్నారు. అలాగే ఇప్పుడు స్విగ్గీ, బ్లింకిట్ కావచ్చు, మిగతా కంపెనీలన్నీ కూడా ఇవి బ్యాన్ చేస్తామని చెప్తూ ఉన్నాయి. ఓవరాల్గా ఇది బ్యాన్ చేసి తీరాల్సిందే. ఎందుకంటే ఓ కంపెనీ లాభం పొందుతూ ఉన్నాయి, కస్టమర్ బెనిఫిట్ పొందుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ వస్తున్న నష్టం ఎవరికి అంటే వ్యక్తి ప్రాణాలకి, అంటే డెలివరీ బాయ్స్ ప్రాణాలకైతే గ్యారంటీ లేదు. అది ర్యాష్ డ్రైవింగ్ వల్ల ఈ డ్రైవర్కి ప్రాబ్లం ఉండొచ్చు, లేదా బయట వ్యక్తికి కూడా ఎవరు దానికి బారిన పడతారో కూడా తెలియదు. సో ఓవరాల్గా ప్రాణహాని, గాయాల పాలయ్యేది అవకాశం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ఇలాంటి వ్యవస్థను రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఉన్న సమయాన్ని అంచనా వేసుకుని ఆ సమయంలో డెలివరీ చేస్తే మంచిదే, కానీ ఏదో ఆదర బాదర అర్జెంటుగా వాళ్ళు అడిగినారు కాబట్టి వాళ్ళు ఇంటి ముందు పెడతాము అనేది తప్పు. ఒకవేళ అంత అవసరం ఉంటే వాళ్ళు పోయి తెచ్చుకుంటారు, అంతేగాని ఇతర వ్యక్తులను ఇబ్బంది పెట్టి వాళ్ళ ప్రాణాలకు ఇబ్బంది కలిగించి ఇలాంటి డెలివరీ సిస్టమ్ సరైన విధానం కాదు, అలాగే మానవత్వం కూడా కాదు. మరి ఇది అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది, కంపెనీలతో సహా. అలాగే వ్యక్తులు కూడా తిరస్కరించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సరే ఏదేమేం జరిగినా కేంద్ర ప్రభుత్వం నిషేధించింది, ఇది welcome చేయదగ్గ అంశం. Thank you very much.